ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య వైరం అనేది అంటే శత్రుత్వం అనేది ఉంటానే ఉంది. అయితే గతంలో చూసుకున్నట్టయితే పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య కొంతవరకు అంటే కొంత క్రికెట్ వరకు కానీ, లేకపోతే ఏదైనా మతపరమైన అంటే ఎవరైనా ఇండియా నుంచి పాకిస్తాన్ లేదా పాకిస్తాన్ నుంచి ఇండియా గుడికి సంబంధించి కానీ, లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్కి సంబంధించి కానీ ఏదైనా అవసరం ఉంటే వెళ్ళే అవకాశాన్ని ఇరు దేశాల వాళ్ళు కల్పిస్తూ ఉండేవాళ్ళు. అంటే వీసా గురించి నేను మాట్లాడుతున్నాను. అయితే ఇక ఎప్పుడైతే ఈ పెహల్గాం దాడి జరిగిందో అప్పటి నుంచి కూడా భారత్ చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. ఎంత స్ట్రిక్ట్ అయింది అంటే పాకిస్తాన్కు నేరుగా హెల్ప్ చేస్తున్న టుర్కీ దేశాన్ని కూడా మనం టూరిస్ట్ దేశంగా మనం దాన్ని అంగీకరించకుండా బ్యాన్ చేసేసాం అనమాట. ఓకే, టుర్కీ కానీ అజర్బైజాన్ కానీ ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. అయితే తాజాగా ఇప్పుడు మన భారత నేషనల్ ఎన్ఐఏ ఏజెన్సీ ఇంకొక కోణం నుంచి కూడా ఆలోచిస్తుంది. అది ఏంటి అంటే జ్యోతి మల్హోత్రా ఉంది కదా, జ్యోతి మల్హోత్రా ఒక యూట్యూబర్ అయి ఉండి మొత్తం మన భారత్కి సంబంధించిన అతి కీలకమైన అతి సున్నితమైన ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్ వాళ్ళకి అమ్మేసింది. ఓకే, తనకి తెలిసినవి, తను తెలుసుకోగలిగినవి పాకిస్తాన్ వాళ్ళు చెప్తూ ఉండటము, ఈమె ఇన్ఫర్మేషన్ పంపిస్తుండటము. ఎంత ఇన్ఫర్మేషన్ పంపించిందంటే ఆమె ఆఖరికి మన భారతదేశంలో ఆపరేషన్ సింధూర్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఎక్కడైతే బ్లాక్అవుట్స్ జరిగాయో ఆ ప్రదేశాన్ని కూడా ఆమె ఫోటోలు తీసి పంపించింది. అది చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్, అంటే దేశద్రోహానికి పాల్పడ్డమే. అయితే ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బయ్యా సన్నీ యాదవ్ ఎందుకు అసలు బయ్యా సన్నీ యాదవ్ని ఎందుకని ఎన్ఐఏ ఏజెన్సీ వాళ్ళు ఎందుకని తీసుకువెళ్ళారు అని కనుక చూసినట్టయితే, అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎందుకు తీసుకువెళ్ళారు వాళ్ళు అని కనుక చూసినట్టయితే చాలా పాయింట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా పాయింట్స్ ఉన్నాయి. ఏంటంటే ఏకంగా ఒకటి కాదు రెండు కాదు అన్ని విధాల బయ్యా సన్నీ యాదవ్ చేసిన తప్పులు ఏంటి, అసలు ఈ జకీర్ నాయక్ అనే వ్యక్తి ఎవ్వరు అని చూస్తే దిమ్మ తిరిగిపోయే మైండ్ బ్లాక్ ఆన్సర్స్ మీకు కనబడతాయి. ఈ జకీర్ నాయక్ అనేవాడు ఇండియాలో పుట్టినవాడే, ఇండియనే, కానీ ఎంత దేశద్రోహి పనులకు పాల్పడ్డాడంటే 2016లో వీడు ఇండియాను వదిలేసి పారిపోయాడు. మనీ లాండరింగ్ కేసు, అలాగే హేట్ స్పీచ్ అంటారు, అంటే మత విద్వేషాలని తన మత ప్రీచెస్ ఉంటాయి కదా, అంటే మతానికి సంబంధించిన సభల్ని నిర్వహిస్తూ మత విద్వేషాలను కంపేర్ చేసి, అంటే నీ హిందూ ఇలాగా మా ముస్లిం ఇలాగా అంటూ మత విద్వేషాలను ఈ రకంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడనమాట. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఈ జకీర్ నాయక్ అనే వ్యక్తి 2016లోనే మనకి భారత్ నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత తనని కెనడా, యూకే ఇంకా చాలా దేశాలు ఇతన్ని బ్యాన్ చేస్తాయి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ మత విద్వేషాన్ని రెచ్చగొడుతూ వచ్చాడనమాట. ఆఖరికి ఏమైందంటే బంగ్లాదేశ్ కూడా వీడిని తరిమి కొట్టింది ఈ జకీర్ నాయక్. కానీ మ్యాటర్ ఏమైందంటే ఇతని ఒక ప్రీచర్స్ అంటే ముస్లిం మత సంబంధించిన కొన్ని స్పీచెస్ అన్నీ కూడా పాకిస్తాన్లో గత ఏడాది అంటే 2024లో సెప్టెంబర్ అక్టోబర్లో జరిగాయి. ఓకే, ఆ మతపరమైన స్పీచెస్కి సంబంధించి అక్కడ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు ఈ బయ్యా సన్నీ యాదవ్ అనే వ్యక్తి అక్కడ ఉండడమే కాకుండా మన హిందూయిజం తరఫున కొన్ని ప్రశ్నలు అడిగాడు అనమాట. హిందూయిజం తరఫున ప్రశ్నలు అడిగి తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానం అంటారు చూసారా, అటువంటి కొన్ని ప్రశ్నలు కొన్ని సమాధానాలు చెప్పాడు. అంటే భారత్లో జస్ట్ 1% మంది యోగా చేస్తారు, 2% మంది యోగా చేస్తారు అంటూ కొద్దిగా ఇక్కడ భారత్కి నెగిటివ్గానే చెప్పాడు. అంటే తను భారత్లో హిందూయిజాన్ని సపోర్ట్ చేద్దాం అనుకున్నాడు, కానీ తెలియకుండానే తను డీగ్రేడ్ చేస్తాడు. ఎందుకంటే యోగా అనేది మన భారతదేశంలో 1% 2% అనేది కాదు. భారతీయులు చాలా మంది యోగాని ప్రాక్టీస్ చేస్తారు. ఓకే, అయినా అక్కడికి వెళ్ళి అసలు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి ఫస్ట్ పాయింట్. ఇప్పుడు మనం మామూలుగా సాధారణంగా సామాన్య ప్రజలు అంటే మీరు అవనివ్వండి నేను అవనివ్వండి, పాకిస్తాన్కి వెళ్ళాలి అంటే మనకు ఓన్లీ కర్తార్పూర్ వరకే ఎంట్రీ ఉంటుందన్నమాట. అయితే ఈ బయ్యా సన్నీ యాదవ్ ఆల్రెడీ 4 సార్లు వెళ్ళాడంట. వెళ్ళడమే కాకుండా అక్కడ 22 డేస్ ఉన్నాడు. మరి ఆ 22 డేస్కి సంబంధించిన ఫుటేజ్ కానీ ఆ విషయాన్ని కానీ తను ఎక్కడా కూడా బయట పెట్టకుండా రహస్యంగా దాచేశాడు. ఇంకా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ జ్యోతి మల్హోత్రా విషయంలో అయినా మేము ఇట్లా అరెస్ట్ చేశాము, ఈమె బయట పెట్టిన విషయాలు ఇవి అని చెప్పేసి బహిరంగంగా పోలీసులు చెప్పారు. కానీ బయ్యా సన్నీ యాదవ్ విషయంలో అది కూడా చేయట్లేదు. కనీసం తల్లిదండ్రులకి కూడా చెప్పడం లేదు ఈ అబ్బాయిని ఎక్కడికి తీసుకెళ్లారు ఏంటి అనేది. అయితే చెన్నైలో ఫ్రెండ్స్ ఇంట్లో ఉన్నాడంట ఈ బయ్యా సన్నీ యాదవ్. ఉంటే అక్కడి నుంచి మన ఎన్ఐ ఏజెన్సీ వాళ్ళు తీసుకువెళ్ళిపోయారనమాట. అయితే ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇతనికి పాకిస్తాన్ వ్యక్తులతో సంబంధం ఉందా? ఉంది అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ తను రహస్యంగా పాకిస్తాన్కి వెళ్ళి యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయకుండా అన్ని రోజులు గడిపాడు. ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ వైరల్ అవుతున్న ఈ జకీర్ నాయక్ సంబంధించిన మత స్పీచెస్లో అంటే రిలీజియన్ స్పీచెస్లో కనుక చూసినట్టయితే ఆ దానిలో బయ్యా సన్నీ యాదవ్ ఒక ప్రశ్న అడిగే వ్యక్తిలా ఉన్నాడు. అది ఎక్కడ దొరికిందంటే పాకిస్తాన్ మీడియాలో దొరికింది. అంటే పాకిస్తాన్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్లో దొరికింది. ఎక్కడా కూడా బయ్యా సన్నీ యాదవ్ తన ఫుటేజ్లో కానీ తన యూట్యూబ్ హ్యాండిల్, సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెట్టలేదు. అంత చేయాల్సిన అవసరం ఏంటి అంటే ఇక్కడ తెలియకుండానే ఏదో ఉంది. ఈ జకీర్ నాయక్ అనే వ్యక్తి మన భారతదేశంలోనే ముంబైలోనే 1965లో పుట్టాడు. కానీ పిచ్చి పన్ను, మనీ లాండరింగ్ అంటే ఏంటంటే డబ్బుని అడ్డగోలుగా గుంజివేయడం. అలాగా గుంజేస్తే 2016లో ఇదే ఎన్ఐఏ వాళ్ళు ఇతను కనుక దొరికితే మేము ఇమ్మీడియట్గా పట్టుకుంటాము, అది దొరకంగానే పట్టుకుంటాం, అరెస్ట్ చేసేస్తాము అని చెప్పేసి ఒక ప్రకటన కూడా ఇచ్చారు. అయితే బంగ్లాదేశ్ కానీ, కెనడా కానీ, అలాగే యూకే కానీ వీడిని తరిమి తరిమి కొట్టారు. కొట్టేసరికి వీడికి చేసేది ఏం లేక మలేషియాకి వెళ్ళి తల దాచుకున్నాడు. ఎప్పుడైతే ఈ బయ్యా సన్నీ యాదవ్ అక్కడ పాకిస్తాన్కి వెళ్ళాడో అదే సమయంలో ఇతను కూడా ప్రీచ్ స్టార్ట్ చేశాడు. అంటే మతపరమైన మాటలు, సభలు నిర్వహించాడు, మతపరమైన సభలు. ఆ సభలకి బయ్యా సన్నీ యాదవ్ వెళ్ళాడు. అసలు మతపరమైన సభలకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఏంటి అవసరం లేదు. సో ఇక్కడ చాలా విధాలుగా బయ్యా సన్నీ యాదవ్ చాలా సున్నితమైన, ఎంతో చాలా అంటే బయట ప్రపంచానికి తెలియని విషయాన్ని దాచటం వల్లనే, రహస్యంగా ఉంచటం వల్లనే ఎన్ఐఏ వాళ్ళు కనీసం చెప్పకుండా తీసుకుని వెళ్ళిపోయారు. మరి అతను దేశ ద్రోహం ఏమి చేయకుండా, అంటే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎటువంటి ఇది లేకుండా బయటకు వస్తే అదృష్టమే. కానీ ఇంత జరిగింది తెర వెనకాల అంటే మాత్రం తను రావడం చాలా కష్టం. రావాలని కోరుకుందాం మనం, అంతకన్నా చేసేదేం లేదు. దేశద్రోహానికి పాల్పడకుండా ఉండి ఉండుంటే బాగుండు అని మనం అనుకోవడమే తప్ప చేసేదేం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.